అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత 23వ భాగం. వాష్రూమ్ దగ్గర నిలబడిన వీక్షితాన్ని చూసి ముద్దు పెట్టుకోవాలనే బలమైన కోరికతో మల్లిక్ ఆమె మీదకి వెళ్ళాడు. అప్పుడే బాత్రూం నుండి బయటకొచ్చిన ధ్రువ అతన్ని గట్టిగా పట్టుకోగానే గట్టిగా విదిలిస్తూ దూరంగా విసిరేశాడు. అమ్మ అని ఏడుస్తున్న ధ్రువ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది వీక్షిత. మల్లిక్ తాగిన మత్తులో నవ్వుతూ వచ్చి ఆమె భుజం మీద చెయ్యి వెయ్యగానే అతని భుజం మీద మరో చెయ్యి పడింది. అతను వెనక్కి తిరిగి చూసేలోపే ఆ చెయ్యి అతన్ని బలంగా లాగి గోడవైపు ఒత్తి అతని చేతిని మెలేస్తూ దగ్గరకొచ్చింది స్రవంతి. మల్లిక్ స్రవంతి పట్టు నుండి తప్పించుకోవడానికి గింజుకున్నాడు. స్రవంతి అతని చెంప మీద గట్టిగా కొట్టి ధ్రువ వైపు చూసి వీక్షిత దగ్గర నుండి తన చేతిలోకి తీసుకుంది. ఏమైనా దెబ్బలు తగిలాయా అంటూ కాళ్ళు చేతులు తడుముతూ ఉండగా ధ్రువ వెంటనే లేచి వీక్షిత దగ్గరికి పరిగెత్తాడు. స్రవంతి కళ్ళు మూసుకొని దవడలు బిగించి తన కోపాన్నంతా పిడికిట్లో బంధించి ఆవేశంగా లేచి మత్తుగా వెనక్కి తిరుగుతున్న మల్లిక్ దవడ మీద గట్టిగా కొట్టింది. అంతటితో అతను అక్కడే పడిపోయాడు. వీక్షిత వెంటనే ధ్రువాన్నెత్తుకుని పరిగెత్తుకుంటూ అరుణ దగ్గరకొచ్చింది. ఇదంతా విహారీకేమీ తెలీదు. పార్టీ ముగిసిన తర్వాత విహారీ కారు నడుపుతూ ఉండగా మిగతా వాళ్ళందరూ కారులో నిశ్శబ్దంగా కూర్చున్నారు. స్రవంతి వాళ్లతో లేదు. ఓ ముఖ్యమైన పనుందని దాన్ని పూర్తి చేసి వస్తానని వాళ్ళని ముందుగా పంపించి తను మరోవైపు వెళ్ళింది. విహారీ పక్క సీట్లో వీక్షిత కూర్చునుంది. ఆమె ఒడిలో ఉన్న ధ్రువ తల ఆమె ఛాతి కతుక్కునుంది. విహారీ డ్రైవింగ్ చేస్తూ మధ్యలో వీక్షితాని చూస్తున్నాడు. ఆమె కళ్ళు కూడా నెమ్మదిగా మూసుకుపోతున్నాయి. ధ్రువతో కలుసున్న వీక్షితాన్ని చూస్తుంటే సొంత తల్లి కొడుకుల్లానే అనిపించారు. ధ్రువతో పాటు ఆమె కూడా ముద్దుగా అనిపించింది. వెంటనే విహారీ తన మనసుని సర్ది చెప్పుకుంటూ, నీకు కొంచెమైనా బుద్ధుందా? తను నీ అవని కాదు. తెలిసి కూడా నువ్వెందుకు తన వైపు చూస్తున్నావు? నీ ఆలోచనల మీద, నీ హృదయ స్పందన మీద అవనికి మాత్రమే హక్కుంది. ఆమె నీ పిల్లలకి కన్న తల్లి. ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది. నేను ప్రేమించింది అవనీని, అవనీని మాత్రమే అనుకుని గట్టిగా శ్వాస తీసుకొని ఎదురుగా ఉన్న రోడ్డు మీద దృష్టి పెట్టాడు. అర్ధరాత్రి సమయంలో మల్లిక్ క్లబ్బులో అమ్మాయిల మధ్య కూర్చుని తాగుతున్నాడు. వారందరి శరీరాలు అతన్ని తాకుతూ ఉంటే మల్లిక్ ఆ స్పర్శని ఆస్వాదిస్తూ ఉన్న సమయంలో ఆ క్లబ్బులోకి ఎవరో ప్రవేశించారు. దూరంగా చీకట్లో నిలబడిన ఆ వ్యక్తి కళ్ళు సోఫాలో కూర్చున్న మల్లిక్ని తీవ్రంగా చూస్తున్నాయి. మల్లిక్ మందు తాగటంతో పాటు ఏవో డ్రగ్స్ కూడా తీసుకుంటున్నాడు. అప్పుడు అతని ఫోన్ రింగ్ అవటంతో, బేబీ ఒక్క నిమిషం, ఇక్కడేమీ వినపడట్లేదు అని మత్తుగా అంటూ శబ్దం రాని వైపు కొంచెం ముందుకు వెళ్ళాడు. ఆ వెంటనే చీకట్లో నిలబడిన వ్యక్తి కాళ్ళు కూడా అటువైపే నడిచాయి. మల్లిక్ ఫోన్లో ఇలియానాతో మాట్లాడుతూ, చూడు బేబీ, నేను నిన్ను తప్ప ఎవ్వరిని ప్రేమించట్లేదు. నువ్వు నన్ను నమ్మవా?
పార్టీ అని క్లబ్బుకొచ్చానే కానీ ఒంటరిగానే ఉన్నాను. నాతో ఏ అమ్మాయి లేదు. కావాలంటే వచ్చి చూడు అని మాట్లాడుతూ ఒక్క అడుగు వేస్తూ చీకట్లోకి వెళ్ళాడు మల్లిక్. అతని వెనకాలే వచ్చి నిలబడిన పొడవైన కోటు వేసుకున్న వ్యక్తి పాకెట్లో చెయ్యి పెట్టి పదునైన కత్తిని బయటికి తీసి నెమ్మదిగా మల్లిక్ దగ్గరికి వెళ్ళగానే అతనప్పుడే కాలు కట్ చేసి వెనక్కి తిరిగి చూశాడు. వెనకాల కనిపిస్తున్న వ్యక్తిని చూడగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోయింది. అతను తెలుసుకునే లోపే అతని ఛాతిలో కత్తి దిగింది. రక్తం ఎగజిమ్ముతూ బయటికి పొంగింది. విహారీ ఇంట్లోని ధ్రువ పడుకున్న గదిలో స్రవంతి నిలబడుంది. ఆ పక్కనే పడుకున్న వీక్షితని చూడగానే ఆమెకి విసుగ్గా అనిపించింది. శబ్దం చేయకుండా బయటికి అడుగులు వేస్తూ నెమ్మదిగా తలుపులు మూసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ విహారీ కనిపించాడు. ఆమె అతన్ని అస్సలు ఊహించలేదు. అకస్మాత్తుగా చూసేసరికి గట్టిగా బిగుసుకుపోయింది. విహారీ ఆమె వైపు అయోమయంగా చూస్తూ, ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు? ధ్రువ గదిలో ఏం పని అని కనుబొమ్మలు ముడిచి అడగటంతో స్రవంతి సాధారణ స్థితికి రావటానికి ప్రయత్నిస్తూ, అది నేను మంచినీళ్ళు తాగటానికని వచ్చాను. ధ్రువ గుర్తొచ్చాడు. ఎలా ఉన్నాడో చూసెళ్దామని వచ్చాను. అంటే సరిగ్గా నిద్రపోతున్నాడా లేదా అని అని అనగానే, నువ్వెప్పుడింటికొచ్చావో కూడా తెలియలేదు అని విహారీ అన్నాడు. స్రవంతి జుట్టుని వెనక్కనుకొని గొంతుని సవరించుకుంటూ, అది నేనొచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. కానీ విహారీ, ఇంతసేపు ఏం చేస్తున్నావు? ఇంకా పడుకోలేదా? అడిగింది స్రవంతి. కొంచెం వర్క్ ఉంది, అది పూర్తి చేసుకున్నాక నిద్ర పట్టలేదు. ఓకే, నువ్వు వెళ్ళి పడుకో, గుడ్ నైట్ అని విహారీ అనటంతో స్రవంతి అతనికి గుడ్ నైట్ చెప్పి వెంటనే తన గదికొచ్చేసింది. త్రుటిలో ప్రమాదం నుండి తప్పించుకున్నట్టు గట్టిగా ఓ నిట్టూర్పు విడిచింది. మరుసటి రోజు ఉదయం విహారీ జిమ్లో కాకుండా కొత్తదనం కోసం డాబా పైన పుషప్స్ చేస్తున్నాడు. అతని చుట్టూ కొన్ని వస్తువులున్నాయి. డంబెల్స్ ఓ పక్కగా అమర్చబడున్నాయి. అతను వేసుకున్న బనియన్ చెమటతో నిండిపోయింది. భుజాల నుండి చెమట చుక్కలు కారుతున్నాయి. అప్పుడే బట్టలారేయటానికి పైకొచ్చిన వీక్షిత వేగంగా నడుస్తూ అడ్డుగా ఉన్న డంబెల్స్ని చూసుకోకుండా దాటుకుని ముందుకు నడవబోతూ తట్టుకుని కింద పడిపోయింది. బకెట్లో బట్టలన్నీ చెల్లా చెదురుగా పడిపోయాయి. ఆమె నుండి మౌనంగా వచ్చిన శబ్దంతో వెనక్కి తిరిగి చూశాడు విహారీ. వీక్షిత పూర్తిగా కింద పడిపోయింది. నెమ్మదిగా లేచి గోడ కానుకొని కూర్చుంది. విహారీ ఆమెను చూసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పక్కనే ఉన్న డంబెల్ని చూసి, సారీ, ఇలా అవుతుందని అనుకోలేదు, నువ్వు బానే ఉన్నావా అని అడిగాడు. వీక్షిత మోచేతిని తుడుచుకుంటూ బానే ఉన్నాను అన్నట్టు తల ఊపుతూ నెమ్మదిగా లేవబోయింది. ఆమె కాలు బెనకడం వల్ల నొప్పిగా అనిపించటంతో నిలబడలేక పడిపోబోతుంటే, వెంటనే విహారీ ఆమెని పట్టుకుని నెమ్మదిగా కింద కూర్చోపెట్టి, ఏది నీ కాలు చూపెట్టు అంటూ చనువుగా ఆమె పాదాన్ని తీసుకుని చూశాడు. మడమ దగ్గర ఎర్రగా ఉండి కొంచెం వాసినట్టుగా ఉంది. ఆ బెనుకుని చెప్పి తీస్తే తట్టుకోలేదని నా కళ్ళల్లోకి చూడు అని విహారీ అనగానే వీక్షిత నొప్పిని తన పెదవి కిందే దాచిపెడుతూ అతని కళ్ళల్లోకి చూసింది. ఆ రోజు అతనిచ్చిన ముద్దు గుర్తురాగానే ఆమె చెంపలు ఎర్రగా మారిపోయాయి. సిగ్గుపడుతూ తలదించుకోబోతుంటే ఆమె కాలి బెనుకుని తీస్తూ వెంటనే మెలితిప్పాడు విహారీ. ఆమె నొప్పితో గట్టిగా కళ్ళు మూసుకోగానే విహారీకి బాధగా అనిపించింది. మరేం పర్వాలేదు, కాలి బెనుకుని అలాగే వదిలేస్తే వాచి ఇంకా ఇబ్బంది పెడుతుంది. నీకేదైనా అయ్యిందంటే ధ్రువ బాధపడతాడు అని విహారీ అంటూ ఉండగా వీక్షిత కళ్ళల్లో నుండి నెమ్మదిగా కన్నీళ్లు కారాయి. విహారీ కంగారు పడ్డాడు. ఆమె కన్నీటిని బొటనవేలితో తుడుస్తూ నొప్పిగా ఉందా అని అడిగాడు. ఆమె కన్నీళ్లు కారుస్తూనే లేదు అనటంతో విహారీకి నవ్వొచ్చింది. ఆమె తల మీద చెయ్యి వేసి తగ్గిపోతుంది అంటూ ఓదార్పుగా అన్నాడు. అప్పుడు అతని మొబైల్ రింగ్ అవటంతో స్పృహలోకొచ్చినట్టు ఆమె తల మీద వేసిన చేతిని వెంటనే వెనక్కి లాక్కొని మొబైల్ని చేతిలోకి తీసుకున్నాడు. స్క్రీన్ మీద కొత్త నంబర్ కనిపిస్తుంది. కాల్ పికప్ చేయగానే అవతల వాళ్ళు చెప్పిన మాట విని విహారీ షాక్ అయ్యాడు. విహారీ, వీక్షిత, స్రవంతి, అరుణ హాస్పిటల్కి చేరుకున్నారు. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్లారు. అంతకుముందు తన ఇంటికొచ్చిన పోలీస్ ఎదురవ్వగానే మీరు చెప్పింది నిజమేనా అన్నాడు విహారీ. ఇన్స్పెక్టర్ విహారీ వైపు అదో రకంగా చూసి, అబద్ధం చెప్పి మిమ్మల్ని హాస్పిటల్కి పిలిపించి నేనేం చేస్తాను? మీ ఆరోగ్యం గురించి మీరే చూసుకోవాలి. మీ అందరి ఆరోగ్యాల గురించి నేను కేర్ తీసుకుంటున్నాననుకుంటున్నారా అని అనగానే విహారీ స్రవంతి అతని వైపు కోపంగా చూడటంతో ఆ గదిలోకి వెళ్ళండి, మీకే తెలుస్తుంది అని ఇన్స్పెక్టర్ అనగానే కానిస్టేబుల్ వెనకాల నలుగురు వెళ్ళారు. ఆ గదిలో మంచం మీదున్న వ్యక్తి చావు బతుకుల మధ్య సమయాన్ని గడుపుతున్నాడు. పక్కన ఇలియానా కూర్చొని ఏడుస్తుంది. ఆ వ్యక్తి మొహం పూర్తిగా కనపడకుండా ఆక్సిజన్ మాస్క్ అమర్చబడింది. కానిస్టేబుల్ చుట్టూ ఉన్నారు. ఇన్స్పెక్టర్ అదో రకంగా నవ్వుతూ, అతని పేరు మల్లిక్. మీ ట్యూషన్ టీచర్ని చంపిన విధంగానే అతన్ని కూడా చంపడానికి ప్రయత్నించారు. కొన ఊపిరితో ఉండగా హాస్పిటల్కి తీసుకొచ్చారు. బ్రతుకుతాడో లేదో తెలీదు అని అనటంతో విహారీ అతని వైపు చూసి, దీనికి మాకు సంబంధం ఏంటి అని చిరాగ్గా అడిగాడు. మీ ఒక్కరిని పిలిపించలేదు, పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిపించాము.
హత్య చేసిన వాడి ముఖాన్ని అతను గుర్తుపడతాడు కాబట్టి ప్రతి ఒక్కరిని పిలిపించి చూపిస్తున్నాము అంటూ ఇన్స్పెక్టర్ వెనకాల నిలబడిన స్రవంతి వైపు చూశాడు. ఆమె చేతులు కట్టుకుని ఓ భుజం గోడ కానించి నిల్చునుంది. అతని వైపు నిర్లక్ష్యంగా చూడగానే ఇన్స్పెక్టర్ కనుబొమ్మలు పైకి లేచాయి. అతను మీకు తెలుసా అని స్రవంతిని చూస్తూ అన్నాడు. స్రవంతి ఇన్స్పెక్టర్ని తల నుండి పాదాల వరకు పొగరుగా చూసి తెలీదు అన్నట్టు తల ఊపింది. మీకు అతనెవరో తెలియకపోవచ్చు, కానీ అతన్ని చంపిందెవరో అతనికి తెలుసు అంటూ కానిస్టేబుల్ని చూడగానే అతను మల్లిక్ని నెమ్మదిగా లేపాడు. కానిస్టేబుల్ అతని చెవిలో చిన్నగా ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి గుర్తుపట్టమనగానే మల్లిక్కి మొదట విహారీ కనిపించాడు. కొంచెం తల పక్కకి తిప్పి చూడగానే వీక్షిత కనపడింది. ఆమెను చూస్తూనే కంగారు పడిపోయి భయంగా ఆమె వైపు వేలెత్తి చూపించాడు. అది చూసి ఇలియానా ఆశ్చర్యపోయింది. వీక్షిత దగ్గరికి వేగంగా వచ్చి, నువ్వు కావాలనే ఇదంతా చేశావా? నాకు తెలుసు, నువ్వెక్కడికెళ్ళినా మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వవు అంటూ వీక్షిత మీదకి ఆవేశంగా రాబోతూ ఉండగా విహారీ అడ్డుగా వెళ్ళి నిల్చున్నాడు. అతన్ని చూస్తూనే ఓ అడుగు వెనక్కి వేసింది ఇలియానా. ఆమె నా ఇంటి మనిషి, నేను జీతం ఇస్తున్నాను. నా అనుమతి లేకుండా నా ఇంట్లో వాళ్ళతో మాట్లాడటం మీకే మంచిది కాదు అని అనటంతో వెనకాల నిలబడిన వీక్షితాని ఇలియానా కోపంగా చూసింది. ఎప్పట్లానే వీక్షిత దిగ్భ్రాంతిగా భయపడుతూ కనిపించింది. కానీ విహారీకి దగ్గరగా వెళ్ళి చాటుగా నిల్చుంది. ఆమె ఎన్ని సంవత్సరాలు భయపడుతూనే బ్రతికింది. కానీ విహారీ ఆమె ముందుంటే ఆ భయానికి ధైర్యాన్నిచ్చినట్టు ఉంది. మనసుకి సాంత్వనగా అనిపించింది. అకస్మాత్తుగా మల్లిక్ ఆరోగ్య పరిస్థితి మరింత దిగజారటంతో అతను శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడ్డాడు. డాక్టర్ వెంటనే వాళ్ళని వార్డు ఖాళీ చేసి వెళ్ళమనటంతో అందరూ బయటికి వెళ్ళిపోయారు. వీక్షిత ఇంకా భయపడుతుందని విహారీకి అర్థమవ్వగానే ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరికి తీసుకొని ధైర్యం చెప్తూ ఉండగా అక్కడికొచ్చిన ఇన్స్పెక్టర్, చూడండి మిస్, ఇది మీదేనా అంటూ ఓ వస్తువుని చూపించాడు. ఆ చిన్న ప్లాస్టిక్ కవర్ వైపు వీక్షిత అయోమయంగా చూసింది. ఆ కవర్లో ఉన్న ఉంగరాన్ని విహారీ చూసి గుర్తుపట్టి, ఇది స్రవంతి ఉంగరం అని ఆశ్చర్యంగా అన్నాడు. ఆ ఇన్స్పెక్టర్కి ఏదో కొత్త క్లూ దొరికినట్టుగా అనిపించింది. వెంటనే స్రవంతి వైపు చూసి, ఇప్పటికైనా చెప్తారా ఈ ఉంగరం హత్య చేసిన ప్రదేశంలో ఎందుకుందో అనగానే స్రవంతి ఆశ్చర్యపోయింది. మిగతా వారందరి వైపు చూసింది. ఆమె విహారీ వైపు అయోమయంగా చూడగానే, ఇన్స్పెక్టర్, మీరేదో తప్పుగా అర్థం చేసుకున్నారు. అది స్రవంతిదే అయ్యుండొచ్చు, కానీ ఆ హత్యకి ఆమెకి ఎలాంటి సంబంధము లేదు. ఇండియా వచ్చి చాలా కొద్ది కాలమే అవుతుంది అని విహారీ అనగానే ఇన్స్పెక్టర్ అతని వైపు చూసి, చూడండి మిస్టర్ విహారీ, మీరు ఈ సొసైటీలో చాలా పేరున్న వ్యక్తి. మీరంటే నాకు గౌరవము ఉంది. కానీ చట్టానికి ఎవ్వరూ అతీతం కాదు. కాబట్టి మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి. చట్టం విషయంలో ఆడ మొగ, సొంతము పరాయి అనేవి ఏవి ఉండవు. అతను కొన ప్రాణాలతో ఉన్నప్పుడు క్లబ్బులోని కొంతమంది చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. అతను ప్రాణాలతో బయటపడడం అతని అదృష్టం. అలాగని తీసుకొచ్చిన వాళ్ళని అనుమానించకుండా మేము వదిలేశామనుకుంటున్నారేమో. పార్టీకొచ్చిన ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరిని అనుమానించడం మా పని. ఒకవేళ అతను ప్రాణాలతో లేకపోతే అతని కుటుంబం అతని శవం ముందు కూర్చొని ఇలానే ఏడుస్తూ ఉండేది. ఒక మనిషి ప్రాణానికి సంబంధించిన విషయం ఇది. మీరు మాకు సహకరించాలి అని అనటంతో విహారీ ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. ఇన్స్పెక్టర్ చెప్పింది నిజమే అని అతనికి కూడా తెలుసు. సందేహించటం వాళ్ళ పని. స్రవంతి వైపు చూసి, అది నీ ఉంగరమో కాదో చెప్పు అని అన్నాడు. స్రవంతి కంగారుగా ఎవ్వరికీ కనపడకుండా తన హ్యాండ్ బ్యాగ్లో చేయి పెట్టింది. ఆమె ఉంగరం నిజంగానే ఆమె చేతికి లేదు. విహారీ, నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? ఆ ఉంగరం దొరికింది కాబట్టి నన్ను అనుమానిస్తున్నారా? అతనెవరో నాకు తెలీదు. ఈ హత్యకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఉండగా ఇన్స్పెక్టర్ ఆమె వైపు చూసి, మీకు కూడా మిస్ వీక్షితలాగా కవల చెల్లి ఉందా అని అడిగాడు. స్రవంతి అతని వైపు చిరాగ్గా చూసింది. అంటే అక్క చెల్లి లాంటి వాళ్ళు ఉన్నారా? మీరు కవల పిల్లలా? సీసీ కెమెరా ఫుటేజ్ని కలెక్ట్ చేసినప్పుడు మల్లిక్ని కొడుతూ ఈ అమ్మాయి కనిపించింది. ఈమె మీ చెల్లా అంటూ తన కెమెరాలో వీడియో తీసి స్రవంతికి చూపించాడు. అప్పటి వరకు అతనెవరో తెలియదని బుకాయించటంతో అది చూశాక ఏం మాట్లాడాలో అర్థం కాక, అది పార్టీలో ఉన్నప్పుడు అతను నన్ను ఇబ్బంది పెట్టాడు. అతను నాతో చాలా తప్పుగా ప్రవర్తించాడు. అంతేకాకుండా ధ్రువాని కూడా కొట్టాడు అంటూ విహారీకి వీక్షిత గురించి చెప్పకుండా అక్కడ తనకే జరిగినట్టు విషయాన్నంతా చెప్పింది స్రవంతి. విహారీ కోపంగా, ఈ విషయం నాకు అప్పుడే ఎందుకు చెప్పలేదు అని అన్నాడు. ఇన్స్పెక్టర్ విహారీ వైపు చూసి, తెలుసుంటే అప్పుడే చంపేసి ఉండేవాళ్ళ అని అనటంతో విహారీ అతని వైపు చురుగ్గా చూశాడు. ఇన్స్పెక్టర్ స్రవంతి వైపు తిరిగి, పార్టీ అయిపోయిన తర్వాత మీరు అందరితో కలిసి తిరిగి ఇంటికి వెళ్ళలేదు. మీరు వెళ్ళిన దారి గమనిస్తే మల్లికి వెళ్ళిన క్లబ్ దారి అదే అని అర్థమవుతుంది. ఆ పార్టీలో అతను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి అతను క్లబ్కి వెళ్ళిన తర్వాత వెనకాలే మీరు వెళ్ళి అతన్ని చంపేశారు అని అనగానే స్రవంతి అతని వైపు కోపంగా చూసి, మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. నేనెవరో ఎక్కడి నుండి వచ్చానో నా స్థాయి ఏంటో మీకు తెలీదు అని అనగానే, అయితే నన్ను ఈ కేసు నుండి తప్పించి ట్రాన్స్ఫర్ చేయిద్దామనుకుంటున్నారా అని వంకరగా నవ్వుతూ అన్నాడు. విహారీ అతని వైపు కోపంగా చూసి, నా కుటుంబం జోలికొస్తే వాడు ప్రాణాలతో బ్రతకటమే చాలా ఎక్కువ. వాడు బ్రతికినా ప్రతిరోజు చస్తూనే ఉంటాడు అని అనేసరికి ఇన్స్పెక్టర్ కనుబొమ్మలు పైకెత్తి స్రవంతి వైపు చూసి, అది సరే, మీ ఉంగరం చూపెట్టండి అని అనటంతో స్రవంతి నెమ్మదిగా బ్యాగ్లో నుండి చేతిని తీసి ఆమె వేళ్ళని చూపించింది. కవర్లో ఉన్న ఉంగరం లాంటిదే ఆమె చేతి వేలికి కూడా ఉంది. ఇది మీ ఉంగరం కాదని ముందే చెప్తే బావుండేది కదా అంటూ ఆ ఉంగరం ఉన్న కవర్ని పక్కనే ఉన్న కానిస్టేబుల్ చేతికి అందించాడు ఇన్స్పెక్టర్. కానీ ఆ ఇన్స్పెక్టర్కి ఆ ఉంగరం మీద ఇంకా అనుమానంగానే ఉంది. కొంచెం కూడా మార్పు లేకుండా ఒకేలాంటి ఉంగరాలు ఇద్దరు వ్యక్తుల దగ్గర ఎలా ఉంటాయి? అవి ప్రత్యేకంగా తయారు చేయబడ్డ ఉంగరాలని చూస్తుంటేనే అర్థమవుతోంది. ఇన్స్పెక్టర్ స్రవంతి వైపు ఇంకా అనుమానంగానే చూస్తూ మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అందరూ ఇంటికి తిరిగొచ్చాక స్రవంతి తన గదిలోకి వెళ్ళగానే గట్టిగా ఊపిరి పీల్చుకుంది. తను పడిన టెన్షన్ అంతా తీరిపోయినట్టు అనిపించింది. ఎవరికో ఫోన్ చేసి, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, అలాంటి ఉంగరమే నా బ్యాగ్లో ఉండటం మంచిదైంది, ఇద్దరి కోసం రెండు ఉంగరాలు తీసుకోవటం నాకు కలిసొచ్చింది అని అనటంతో అవతలి వ్యక్తి మాట్లాడింది విని, అవును నాకు అర్థమైంది, ఈసారి నుంచి నేను జాగ్రత్తగా ఉంటాను, నా గురించి ఆలోచించకు, బాధపడకు, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేసింది. ఆమెకి మల్లిక గుర్తురాగానే ఆమె మొహంలో ఒక దయ్యం లాంటి చిరునవ్వు మెదిలింది. శ్రేష్ఠ తన గదిలో కూర్చొని డైరీ రాసుకుంటోంది. తన మదిలో జరిగిన ప్రతి విషయాన్ని ఆమె డైరీలో పెడుతుంది. తన తల్లి గురించి ఎన్నో విషయాలు రాసుకుంది. తను రాయటం పూర్తయ్యాక పుస్తకం మూసి బాత్రూంలోకి వెళ్ళింది. అప్పుడే విహారీ శ్రేష్ఠ కోసం లోపలికొచ్చాడు. గది కొంచెం చీకటిగా ఉంది. స్టడీ ల్యాంప్ మాత్రమే టేబుల్ దగ్గర వెలుగుతుంది. అక్కడున్న డైరీని చూసి చిన్నగా నవ్వుకుంటూ తన దగ్గరకొచ్చి తెరిచి చూశాడు. అందులో తన తల్లి గురించి ఎంతగా బాధపడిందో, తండ్రి ప్రేమకి దూరమయ్యి ఎంతగా ఏడ్చిందో రాసుకుంది. విహారీ అవనికిచ్చిన మాటని తప్పి పిల్లలతో మూర్ఖంగా ప్రవర్తించినందుకు అతని మీద అతనికే కోపం వచ్చింది. అక్షరాల వెంట కళ్ళు వేగంగా పరిగెడుతూ ఉంటే ప్రతి పేజీని వేగంగా తిప్పుతూ ఉండగా కొన్ని పదాల దగ్గర అతని చూపులాగిపోయాయి. ట్యూషన్ టీచర్ ఆమెను ఎంతగా భయపెట్టాడో, ఎంతగా వేధించాడో, ఆమె శరీరాన్ని తాకుతూ మనసుని ఎంతగా గాయపరిచాడో వివరంగా రాసుకుంది. అక్షరాల వెంట అతని కళ్ళు పరిగెడుతుంటే ఆవేశంతో రగిలిపోయాడు.
బాత్రూం నుండి బయటకొచ్చిన శ్రేష్ఠ డైరీ చేతిలో పట్టుకొని కనపడిన విహారీని చూడగానే భయపడింది. ఓ అడుగు వెనక్కి వేసింది. విహారీ వెంటనే ఆ డైరీని పక్కకి పెట్టి శ్రేష్ఠ దగ్గరకొచ్చి ఆమెని దగ్గరికి తీసుకొని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇదంతా నాకెందుకు చెప్పలేదు, వాడిని అప్పుడే చంపేసేవాడిని అని బాధగా అన్నాడు. శ్రేష్ఠ ఏడుస్తూ, చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను, కానీ మీరెప్పుడూ నాతో కోపంగానే ఉన్నారు. మళ్ళీ నన్నే తిడతారని భయం వేసింది. ఆ అమ్మే బ్రతికుంటే ఖచ్చితంగా అమ్మకి చెప్పేదాన్ని. వీక్షిత ఆంటీకి చెప్పడానికి ప్రయత్నించాను. అప్పుడే స్రవంతి ఆంటీ వచ్చేసరికి ఆంటీకి చెప్పాను అని వెక్కి వెక్కి ఏడుస్తూనే చెప్పింది శ్రేష్ఠ. విహారీకి తన ప్రవర్తన మీద తనకే చాలా కోపం వచ్చింది. పిల్లల్ని పట్టించుకోకుండా వ్యాపారం అంటూ తిరిగి ఎంతో డబ్బుని సంపాదించాడు. పేరు ప్రతిష్టలు సంపాదించాడు. కానీ పిల్లలు తన దగ్గర చనువుగా మాట్లాడే అవకాశాన్ని ఎప్పుడూ ఇవ్వలేదు. వాళ్ళ మంచి చెడులు తెలుసుకోలేదు. అతనికి జీవితంలో ఓడిపోయినట్టు అనిపించింది. శ్రేష్ఠ నుదుటి మీద ముద్దిచ్చి ఆమె కన్నీళ్లు తుడిచి, ఇంకా ఎలాంటి టైం అయినా నాతో మాట్లాడడానికి భయపడొద్దు. ఈ నాన్న నీకెప్పుడూ తోడుంటాడు. అమ్మకి మాటిచ్చినట్టు మీ ఇద్దరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మీ ఇద్దరికి ఏది నచ్చితే అదే చేస్తాను అంటూ ఓదార్చి మంచం మీదకి తీసుకెళ్లి పడుకోపెట్టి ఆమె చేతిని పట్టుకొని పూర్తిగా నిద్రలోకి వెళ్లే వరకు అక్కడే కూర్చున్నాడు విహారీ. ఆ రోజు రాత్రి విహారీ నిద్రపోలేదు. ఆలోచిస్తూ గదిలోనే గడిపేశాడు. అటూ ఇటూ తిరుగుతూ ఉండగా మధ్యరాత్రి 12 గంటల వేళ అతని గది తలుపులకు అవతల ఏదో అలికిడిగా అనిపించింది. వెళ్ళి చూద్దామని అనుకుంటూ ఉండగా అతని గది తలుపులు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. హ్యాపీ బర్త్డే టు you అని గట్టిగా అరుస్తూ ఫ్లవర్ బొకే విహారీకి అందిస్తూ స్రవంతి సంతోషంగా లోపలికొచ్చింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.